మోడర్నైజ్ చేయాలని చెప్పి ఈరోజు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం primary model primary high schools. ఎక్కడైనా ఏ స్కూల్లోనైనా డెబ్బై మంది కన్నా ఎక్కువ ఉంటే వాటిని హై స్కూల్స్ చేయమన్నారు. ఈరోజు అందులో భాగంగానే రాపాకని కొంచాడ
మంచాడ, లైట్, ధన్యం, బుర్రి కన్సల్స్
కొత్తగా మనం బురిడికంతరాం స్కూల్ని హై స్కూల్ చేస్తున్నాం.
మూడు స్కూల్స్.
అలాగే తండ్యాం స్కూల్ని హై స్కూల్ చేస్తున్నాం. అలానే
బురిడి బురిడి కన్స్, తండ్యాం, కొంచ తండ్యాం.
బురిడికంతరం, కొంచాడ, తండ్యాం, కొంచాడ కూడా కొంచాడని కూడా హై స్కూల్ చేస్తున్నాం. మూడు హై స్కూల్స్ అంటే ఒకప్పుడు హై స్కూల్కి ఐదు కిలోమీటర్ దూరం ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు తొంభై నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజు తీసుకున్న నిర్ణయం ప్రతి హ్యాబిటేషన్కి ఒక ప్రాథమిక పాఠశాల ఉండాలి, హై స్కూల్ ఉండాలి. కానీ ఇప్పుడు ప్రతి రెండు కిలోమీటర్ల పరిధిలో కూడా హై స్కూల్ ఉండాలి. అందుకని చెప్పి యూపీ స్కూల్స్ ఇప్పుడు సపోజ్ మనకి మలకాంలో యూపీ స్కూల్ ఉంది ఆరేడు తరగతులు. అప్పుడు నేను ఎంపీపీ ఉన్నప్పుడే పెట్టా. ఈ మండలంలో ఇరవై నాలుగు అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ఆ రోజు నేను మండలాధ్యక్షుడు ఉన్నప్పుడు ప్రారంభించాను. ఈరోజు ఆ యూపీ స్కూల్ని అవన్నీ కూడా ఆరేడు తరగతులు తీసుకొచ్చి తండ్యంలో పెట్టాం. Because one kilometre దూరం. ఇప్పుడు మన నియమ మన మండలంలో మూడు హై స్కూల్స్ కొత్తగా రాబోతున్నాయి. ఒకటి తండ్యం, రెండు బురిడికంతరం, మూడు కొంచాడ. అలాగే కొన్ని ప్రాథమిక పాఠశాలల్ని మోడల్ ప్రైమరీ స్కూల్స్గా మారుస్తున్నాం. అంటే యూపీ స్కూల్ సపోజ్ తెల్లవలసి ఉంది, అక్కడ ఆరేడు తరగతులు ఉన్నాయి, వాళ్ళు తీసుకెళ్లి తోలాంలో కలిపాం. అలాగే ధర్మపురంలో విఆర్గూడెంలో ఆరేడు తరగతులు ఉన్నాయి, వాటిని తీసుకొచ్చి పిల్లల వలసలో కలిపాం. ధర్మపురాన్ని ఈరోజు మోడల్ ప్రైమరీ స్కూల్గా తయారు చేస్తాం. ఎందుకు తయారు చేశామంటే విఆర్గూడెంలో ఉన్నటువంటి వాళ్ళు మూడు నాలుగైదు తరగతులు, పిల్లల వలస ఉన్నటువంటి మూడు నాలుగైదు తరగతుల పిల్లల్ని ధర్మపురంలో ఉన్నటువంటి మొత్తం స్ట్రెంత్ తీసుకుంటే నలభై ఐదు కన్నా నలభై ఐదు అరవై మధ్యన ఉన్నారు. కాబట్టి ధర్మపురాన్ని మోడల్ ప్రైమరీ, మోడల్ ప్రైమరీ అంటే అర్థం ప్రతి ఒక్క తరగతికి ఒక్కొక్క ఉపాధ్యాయుడు ఉంటాడు. అంటే ఒకటో తరగతి వాడు ఉంటాడు, రెండో తరగతి ఒక ఉపాధ్యాయుడు ఉంటాడు, మూడో తరగతికి ఉంటాడు, నాలుగో తరగతికి ఉంటాడు, ఐదో తరగతికి ఉంటాడు. ఇప్పుడు అనేక పాఠశాలలు ఏమవుతుంది, ఒక ఉపాధ్యాయుడే ఉంటున్నాడు, కానీ ఐదు తరగతులకు చెప్పాలి. ఇది సాధ్యం కాదు.
అన్ని స్కూల్ అన్ని గ్రామాల్లో కూడా ఇప్పుడు పిల్లల వలస ఉంది. పిల్లల వలసలో ప్రీ ప్రైమరీ ఉంటుంది, అంటే ఒకటి రెండు తరగతులు ఉంటాయి. ఇరవై మంది కన్నా ఉపాధ్యాయ ఇరవై మంది కన్నా పిల్లలు కానీ ఎక్కువ ఉంటే ఇద్దరు ఉపాధ్యాయులు ఉంటారు. ఇరవై కన్నా తక్కువ ఉంటే ఒకరే ఉపాధ్యాయులు ఉంటారు. అప్పుడు ఎన్ని తరగతులు చెప్పాలి? ఎన్ని తరగతులు చెప్పాలండి? ఒకటి, రెండు, రెండు తరగతులు మాత్రమే చెప్పాలి. ఇప్పుడు ఇప్పుడు ఎంత ఎన్ని తరగతులు చెప్పాలి? ఇప్పుడు ఐదు తరగతులు చెప్పాలి. ఇది దానివల్ల అలానే అంగన్వాడీలు కూడా నాలుగో సంవత్సరం ఐదో సంవత్సరం పిల్లలు కూడా ఆ స్కూల్లోనే పెడతాం. ఎందుకంటే అంగన్వాడీ నుంచి మళ్ళీ స్కూల్కి వచ్చేటప్పటికి కొంతమంది పిల్లల్ని తల్లిదండ్రులు వేరే అంటే ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ చేస్తున్నారు. ఆ